ఈరోజు మన రేష్మి గార్డెనింగ్లో రామచిలుకతో స్టార్ట్ చేద్దాం. ఈరోజు గోంగూర హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ మధ్యలో రామచిలుక. చాలా ఉంది గోంగూర. రాత్రల్లా వర్షం పడింది, అందుకని ఆకులు బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా తీసుకుంటూ ఉంటే మళ్ళీ వస్తూ ఉంటుంది మనకి. చూడండి, ఒక్కొక్క ఆకు ఎంత పెద్ద పెద్దగా వచ్చిందో, చాలా పెద్దగా వచ్చింది వర్షం పడడం వల్ల. ఉదయాన్నే నెమలి, చిలుకలు, పిచ్చుకలు, వీటి సౌండ్ చాలా బాగా అనిపిస్తుంటుంది. గోరింటాకు చూడండి, వర్షం పడడం వల్ల ఎంత బాగా కనిపిస్తుంది. ఈ ఆకు అయితే పుల్లగా ఉంటుంది, మందం కూడా ఉంది ఇది. ఎన్నో రకాలు ఉన్నాయి ఇవి గోంగూరవి. మొక్కలు తీసేయకుండా ఇలా ఆకులు ఒకటి తీసుకుంటూ ఉంటే మనకి గోంగూర వస్తూనే ఉంటుంది. ఇంకా ఎండలు ఎక్కువ వచ్చినాయంటే అప్పుడు మనకి సీడ్స్ వస్తాయి. ఇప్పుడు సీడ్స్ వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోండి. అన్నీ వీడియో తీయడం కుదరదు కాబట్టి అప్పుడప్పుడు కొన్ని సీడ్స్ నేను కూడా ఇలా ఎప్పుడు వీలైతే అప్పుడు వేస్తూ ఉంటాను.
ఇది ఏం విత్తనమో నాకు కూడా తెలియదు. ఎప్పుడో పెట్టిన విత్తనం మొన్న వర్షాలకి మొలకెత్తింది. ఇదిగో చెట్టు. ఇక్కడ చూడండి, పుదీనా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడైతే ఎర్ర బచ్చలి బాగా వస్తుంది, ఇంకా ఫుల్గా మందమాకు. చూడండి, వర్షం రావడం వల్ల. ఎంత పెద్ద పెద్దగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇక పువ్వుల పండుగ, వర్షం వచ్చిందంటే పూలే పూలు.